శ్రీ గురుభ్యో నమ నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమ నమ ప్రకృత్యై భద్రాయ నియత ప్రణతాస్మతాం అర్చనకాలే రూపగత సంస్కృతి కాళే శబ్దగత చింతనకాళే ప్రాణగత తత్వ విచారే సర్వత బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీరసహస్రనామ స్తోత్రం పొరపెట్టుకులో ఉన్నాం ఇప్పటి వరకు పదహారు శ్లోకాలయ్యాయి ఇవి పదిహేడు శ్లోకం నుంచి ఉన్న విశేషాలు తెలుసుకుందాం తంత్రేషు లలిత్యా తేషు ముఖ్యమిదం ము విద్యైవతు మంత్రాం తా దుర్యథాపరా తంత్రేషు లలిత్యా తేషు ముఖ్యమిదం మునే శ్రీవిద్య ైవదు మంత్రాం తత్రకాయపరా అయినా ఆగస్య లలితాదేవ్యా తేషు ముఖ్యమిదం మునే లలితపరా భట్టారికి యొక్క మంత్రశాస్త్ర గ్రంథాలు చాలా ఉన్నాయా తంత్రం తంత్రం అంటే మంత్రశాస్త్ర గ్రంథం అటువంటి వాటిలో ముఖ్యం ఇదం హే మునే ఇది ముఖ్యమైనది ఈ ఇది లలిత సహస్రామం చాలా ముఖ్యమైనది శ్రీ విద్య ఐవతి మంత్రాణం తత్ర కాదిరి కకారాది బీజాక్షరాలు ఎంత విశేషమైనవో శ్రీ విద్య కూడా అటువంటిదే మంత్రాల్లో శ్రీ విద్య గొప్పది శ్రీ విద్య అంటే లలిత పురాణాం శ్రీపురం శ్రీ శక్తీనా దళిత యథ దేవ పరశివ పురాణాం శ్రీపురం ఇవ శక్తీనా లలిత యథా శ్రీ విద్యోపాసకానాథాదేవర పురాణం అంటే ఏమిటి పురాణాలని కాదు ఇక్కడ పురాణం అంటే పురముదు పురముదు ఎన్ని పురాలున్నాయి ఇవన్నీ పురాలే లోకాలు పురం అంటే లోకం భూలోకం భవలోకం స్వర్లోకం మహర్లోకం జనవలోకం తప్పులోకం సత్యలోకం తర్వాత గోలోకం తర్వాత మణిద్వీపం ఇంకా అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలు ఇవన్నీ లోకాలే వాటినే పురములు అంటారు ఇలాంటి పురాల్లో శ్రీపురం చాలా గొప్పది శ్రీపురం అంటే మణిద్వీపం యథా దేవపరశివ ఎలాగంటే శక్తీనాములవుతా యథ దేవతల్లో శివుడు ఎంత గొప్పవాడు శక్తి స్వరూపాల్లో అమ్మవారు అటువంటిది గొప్ప శక్తి కలిగిన వారు శక్తీనాం లలితాయథ ఎన్నో శక్తి స్వరూపాలు సత్వమాతలు ఉన్నారు నవదుర్గులు ఉన్నారు అంతమందిలోని శక్తి స్వరూపిణి ఎవరు లలితాపురా భట్టారిక పురాణం శ్రీపురం ఇవ అన్ని పురములలో శ్రీపురం ఎంత గొప్పదో శక్తీనాం లలితాయథ శక్తి స్వరూపాల్లో లలితామాత లలితాపురాభట్టారు ఎంత గొప్పవారు శ్రీ విద్య ఉపాసనాంచ శ్రీ విద్యను ఉపాసించే వాళ్ళందరికీ కూడా యథా దేవఃపరశివ ఆ పరమేశ్వరుడు ఎంత అనుగ్రహాన్ని ఇస్తాడో ఇవి తెలుసుకోవాలి తథా నామసహస్రేషు వరమేతత్ ప్రకీర్తితం పఠనా దేవి ప్రియతే లలితాంబిక హై గురు స్వామివారు చెప్తున్నారు ఆగసు వారికి తథా సహస్రేషు పరమేతత్ ప్రకీర్తితం అనేక సహస్రామాలు ఉన్నాయి శివ సహస్రామాలు పార్వతీ సహస్రామాలు లక్ష్మీ సహస్రామాలు అనేకం ఉన్నాయి ఆ సహస్రామాల కూడా ఏతత్ పరం ప్రకీర్తితం ఇది శ్రేష్టమైనది ఇది శ్రేష్టమైనది లలిత సహస్రం చాలా శ్రేష్టమైనది అలాగే యథాస్య పఠనాత్ దేవి ప్రియతే లలితాంబిక యథా ఎలాగంటే అశ పఠనాత్ ఈ సహస్రమాన్ని సహస్రనామాలు చదవడం వల్ల దేవీ లలితాంబిగా ప్రియతే ఆ లలితాపరాపట్ట మనపై అనుగ్రహం కలిపి కలిగిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు అమ్మవారికి ప్రీతి కలుగుతుంది సహస్రనామాలు చదవడం వల్ల ఇంకా ఇరవై శ్లోకం అన్యనామ సహస్రస్య పాఠాన్న ప్రియతే తథా శ్రీమతు ప్రియతయే తస్మాత్ అని సంకీర్త ఏదిదం ఇది ఇరవై శ్లోకం అన్యనామ సహస్రస్య పాఠాన్న ప్రియతే తథా శ్రీమాతు ప్రీతయే తస్మాత్ అనిశం కీర్త ఏదిద్దాం అన్యనామ సహస్రస్య పాఠాత్ నా ప్రియతే తథా వీరు ఇతర నామ ఎన్నైనా ఎన్ని చదివినా కూడా అమ్మవారికి అంత సంతోషం కరగదు అందుకే ఏం చేయాలి శ్రీమాతు ప్రియతయే ఆ శ్రీమాత యొక్క అనుగ్రహం పొందాలంటే ఆ శ్రీమాత యొక్క శ్రీమాతకు ప్రీతి కరగాలంటే మనపై సంతోషం కలగాలంటే తస్మాత్ అనిశం కీర్త ఎల్లప్పుడూ శాస్రనామాలు చదవలసిందే ఎంత గొప్ప చెప్పారండి హరి వారు అనేక సహస్రనామాలు ఉన్నాయి కానీ ఈ సహస్రనామం చదివితే అమ్మవారికి ఎంతో ప్రీతి కలుగుతుంది కారణం శ్లోకంలో ఒక్కొక్క పాదం ఒక మంత్రం అవుతుంది కొన్ని శ్లోకాల్లో కొన్ని శ్లోకాల్లో రెండు పాదాలు కలిపి ఒక మంత్రం అవుతుంది ఒక మంత్రం అవుతాయి అటువంటి విశేషం మరెక్కడా కనిపించదు విష్ణు సహస్రనామాల్లో కానీ శివసనా శివసనామాల్లో కానీ సరస్వతి సహస్రనామాల్లో కానీ ఎక్కడ కనిపించదు అది కేవలం లలిత సహస్రనామాల్లో మాత్రమే కనిపిస్తుంది అందుకే ఆ మాట చెప్పారు ఆయన శ్రీమాత ప్రీతయ్యే తస్మాత్ అనిశం కీర్త చేద్దాం శ్రీమాతకు అనుగ్రహం కలగాలంటే అనిషం ఎల్లవేళలా కీర్త చేద్దాం ఈ స్తోత్రాన్ని కీర్తించాలి బిల్వపత్రైస్ చక్రరాజే ఎవరు చేయ లలితాంబికాం పద్మర్భాతుల శ్రీపుష్పై ఏ హిర్నామస్రకై ఇంకో రహస్యం కూడా చెప్తున్నారు బిల్వపత్రై చక్రరాజే యోరుచేయ్యే శ్రీచక్రాన్ని ముందు పెట్టుకుని శ్రీచక్రానికి అధిదేవత నుండి లలితాపరా భారిక యొక్క చిత్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని బిల్వపత్రై బిల్వపత్రై మా బిల్వ దాళాలతో బిల్వదళాలతో మారేడాకులతో పూజించాలి ఎందుకు కార్తీక మాసంలో లక్ష బిల్వ చేస్తారు పరమేశ్వరుడికి ఇప్పుడు లలితాపరాహపట్టారికి అమ్మవారికి దళాలతో అర్చన చేయాలంట కారణం దళం చాలా విశేషమైంది త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రిఆం అందులో మూడు ఆయుధాలున్నాయి ఏమిటి ఆయుధాలు కర్మయోగం జ్ఞానయోగం భక్తి యోగం మూడు లభిస్తాయి త్రిదళం మూడు దడాలున్నాయి మూడు దడాలు మూడు దడాలుంటే ఉంటే స్వర్గ స్వర్గమర్చ పాతాడాలి త్రిగుణాకారం మూడు గుణాలున్నాయి సత్వగుణం రయోగుణం తమోగుణం త్రిదడం త్రిగుణాకారం త్రి అలాంటి బిల్వ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క రూపమే బిల్లవృక్షం సౌభాగ్యాన్ని కలిగిస్తుంది సౌమంగళ్యాన్ని కలిగిస్తుంది అలాంటి బిల్లదొడాలతో అమ్మవారికి అర్చ చేయాలి అర్చన చేయాలని చెప్పారు బిల్వపత్రి చక్రరాజే యహ అర్చ చేయొద్దు శ్రీచక్ర శ్రీచక్రాన్ని స్థాపించి పశువు కుంకుమలతో అలంకరించి ఆ పైన అమ్మవారి యొక్క రూపాన్ని ఉంచి బిల్లదొడాలతో అర్చించాలి తర్వాత ఏం చేయాలి పద్మైరువా తులసి పుష్పై పద్మాలతో కూడా పూజించాలి అరుణవర్ణంతో ఉండే పద్మాలను తీసుకొచ్చి అమ్మవారికి ఆ పద్మాలను సమర్పించాలి తులసి పుష్పై అలాగే తులసి దళాలు అవే పుష్పాలు విలువ తులసి పుష్ప తులసి దళాలు అవే అమ్మవారికి అద్భుతమైన పుష్పాలు అంతేకాదు అమ్మవారికి కదంబ పుష్పాలు అంటే చాలా ఇష్టం కదంబ పుష్పాలు కడిమి కడిమ పూలు అంటారు తెలుగులో పూలు సంస్కృతంలో కదంబ వృక్షం ఉంటారు తెలుగులో కడిమి చెట్టు ఉంటారు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి ఏభి నామ సహస్రకై ఒక్కొక్క నామం చదువుతూ బిల్వదడాలు తులసి దడాలు పద్మాలు కదంబ పుష్పాలు ఇలా అమ్మవారికి సమర్పిస్తుండాలి ఇది విధానం అని చెప్పారు ఇంకా ఇలా చేయడం వల్ల ఎంత గొప్ప ఫలితం కలుగుతుంది అందుకనే చెప్పారు ఏం చెప్పారు అన్యనామసహస్రశ పాఠాన్న ప్రియత శ్రీమాతు ప్రియతయ్యే తస్మాత్ అనుషం కీర్తయ్యం బిల్వపత్రి చక్రరాజే ఎవరు చేయ లలిత అంబిక పద్మ ఇర్వా తులసి పుష్పై ఏవిర్ నామసహస్రకై ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది ఇప్పుడు మనకు సరిగ్గా ఇరవై ఒక్క శ్లోకాలు అయ్యాయి తర్వాత ఇంకా హైగ్రీ స్వామివారు ఏం చెప్తున్నారు ఇరవై రెండో శ్లోకం నుంచి తెలుసుకుందాం संदर्भ मिला है आगामी कार्यक्रम में सभी भिया तुम्हें दर्द का पराभटार का